బులెటిన్లో న్యూస్ లెన్స్ ఐటెం చూస్తే YCP హయాంలో మంత్రులు అవినీతిలో టాపర్స్గా ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో అవినీతి చరిత్ర బయటపడుతోంది. రెండు కోట్ల రూపాయల స్టోన్ క్రషర్ యాజమాన్యం నుంచి దండుకుంటున్నారంటూ మాజీ మంత్రి విడదల రజనీపై కేసు నమోదైంది. క్వార్జ్ దోచుకున్నారంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది. రేషన్ బియ్యం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని ఇరుక్కున్నారు. ఆడుదాం ఆంధ్రాలో అక్రమాల ఆరోపణల విషయంలో రోజాపై విచారణ ప్రారంభం కానుంది. నాడు YCP నేతలు మంత్రులుగా ఉంటూ అక్రమాలకు పాల్పడి భారీగా ఆస్తులు కూడబెట్టారని ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో ఒక్కొక్కరిపై కేసులు నమోదవుతున్నాయి. వన్ బై వన్ అరెస్టులు జరుగుతున్నాయి. అరెస్టుల జాబితాలో కాకాని, విడదల రజనీ పేర్లు ఉన్నాయి. నాటి మంత్రుల అక్రమాలు, అవినీతి YCP పాలనకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. YCP హయాంలో మంత్రులు అవినీతిలో టాపర్స్గా ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో అవినీతి చరిత్ర బయటపడుతోంది. తాజాగా కాకానిపైన అనేక కేసులు నమోదయ్యాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జాయిన్ అవుతున్నారు. నరేష్తో ఎలా చూడాలి? ఒక్కొక్కరిది కూడా అవినీతి ఏ రూపంలో బయటపడుతుందో మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. రోజుకొక్కరి పేరు, రోజుకు అనేక రకాల కేసులు, ఒక్కొక్కరిపైన అనేక రకాల కేసులు, అనేక చోట్ల అవినీతి చేశారంటూ ఆరోపణలతో పాటుగా కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడు తాజాగా కాకానిపై నమోదైన కేసులకు సంబంధించి ఏం చెప్పుకోవచ్చు? వరుసగా పడుతున్న ఈ మంత్రుల అవినీతి చట్టాల గురించి, మాజీ మంత్రుల అవినీతి చట్టాల గురించి ఏం చెప్పుకోవచ్చు?
రైట్ సతీష్, మొత్తానికి మీరు చెప్పిన విధంగానే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే మంత్రులుగా పనిచేసినటువంటి ప్రస్తుత మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో పేర్ని నాని అయి ఉండొచ్చు, విడదల రజనీ అయి ఉండొచ్చు, నెల్లూరు చెందినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అయి ఉండొచ్చు, అదేవిధంగా ఒకవైపు మాజీ మంత్రి రోజా అయి ఉండొచ్చు. సో వీళ్ళ మీద ప్రస్తుతం కేసులు నడుస్తూ వాళ్ళ మీద విచారణ చేపట్టినటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత భారీ కుంభకోణాలు జరిగాయా? గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఇంతటి భారీ కుంభకోణాలకు తెరతీసినటువంటి మాజీ మంత్రుల పట్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ప్రజలకు నిస్సిగ్గేటువంటి నిజాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం విడదల రజనీకి సంబంధించినటువంటి ఆమె యొక్క శ్రీ లక్ష్మీ బాలాజీ క్రషర్ ఏదైతే ఉందో స్టోన్ క్రషర్కి సంబంధించినటువంటి యజమాని నుంచి మైనింగ్ సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ నుంచి డబ్బులు డిమాండ్ చేసింది. దాదాపు కూడా రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయలు డిమాండ్ చేసినటువంటి తరుణంలో ఒకవైపు విడదల రజని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకురాలు ప్రస్తుతం ఆమె మీద ఇటు కేసు నమోదు చేశారు. పల్నాడుకు సంబంధించినటువంటి ఇటు జిల్లాలో ఒక క్రషర్ నుంచి కూడా ఇటు ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఐదు కోట్లకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వకపోతే క్రషర్ మరి అదేవిధంగా మీ మైనింగ్ సంబంధించినటువంటి వాటిపై కూడా మేము విజిలెన్స్ ఎంక్వైరీ ఆఫీసర్ను పంపిస్తామంటూ కూడా విడదల రజని విడదల రజనీతో పాటు వాళ్ళ బామర్దిపై కూడా కేసు నమోదు చేశారు. మొత్తానికి చూసుకుంటే విడదల రజనీకి సంబంధించినటువంటి ఎవరైతే అప్పట్లో పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారి జాషువా పల్లె జాషువా ఉన్నారో సో ఆయన మీద కూడా ప్రస్తుతం సిబిఐ ఎంక్వైరీ జరిగింది. సో ఏసీబీ కేసు నమోదు చేసింది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అంటూ కూడా మైనింగ్ సంబంధించినటువంటి అధికారిగా ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే విడదల రజని డిమాండ్ చేసినటువంటి ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే ఇక్కడ ఏదైతే అక్రమంగా తరలి వెళ్తున్నటువంటి మైనింగ్ మీద మేము ఉక్కుపాదం మోపుతాం, విడదల రజని చెప్పినటువంటి వాటన్నిటి మీద కూడా సానుకూలంగా స్పందించి ఆమె ఏదైతే చెప్తుందో అది పూర్తి స్థాయిలో నెరవేర్చుకో అంటూ కూడా ఆమెకి తొత్తుగా వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారి పల్లి జాషువాకు సంబంధించి అదేవిధంగా మరొక అధికారిపై కూడా వేటు వేశారు. మొత్తానికి ఇటు గతంలో మాజీ మంత్రులకు అండదండలుగా ఉన్నటువంటి అనేక మంది అధికారుల పట్ల కూడా ఈరోజు కేసు నమోదు అవుతున్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవే కొనసాగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. మరో మంత్రి గురించి మనం తెలుసుకుంటే నెల్లూరు చెందినటువంటి ఇటు ఏదైతే గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి. సో కాకాని గోవర్ధన్ రెడ్డిపై నిన్న పొదలకూరులో ఇటు మైనింగ్ సంబంధించినటువంటి డీడీ ఎవరైతే బాలాజీ నాయక్ గత నెల పదహారవ తేదీ ఈ యొక్క కేసు నమోదు చేశారు. ఆయనకి ఇచ్చినటువంటి కేసు పూర్వపరాలు మనం ఒకసారి చూస్తే మైనింగ్ సంబంధించినటువంటి తటపర్తికి సంబంధించినటువంటి గ్రామంలో వైట్ క్వాజ్ తెల్ల బంగారంగా పిలుచుకున్నటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి ఆ వైట్ క్వాజ్ తరలింపు విషయంలో అక్రమాలు జరిగాయి. దాదాపు రెండు రెండు వందల యాభై కోట్ల మేర కూడా అక్రమంగా ఈ వైట్ క్వాజ్ను ఇటు మన దే మన దేశం నుంచి పక్క దేశాలకు అమ్మినట్లుగా ఇటు మైనింగ్ అధికారులు కూడా తెలియడం జరిగింది. ఈ నేపథ్యంలో మైనింగ్ సంబంధించినటువంటి అక్రమాలు దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక నెల్లూరు జిల్లా ఒక వైట్ క్వార్జ్ సంబంధించినటువంటి ఒక క్వారీలోనే జరిగింది. అంటే నెల్లూరుకు సంబంధించి సైదాపురం అయిండొచ్చు, ఉదయగిరి అయిండొచ్చు, అదేవిధంగా పలు ప్రాంతాల్లో మైనింగ్ సంబంధించినటువంటి వైట్ క్వార్జ్ గిరాకీ రావడంతో ఈ వైట్ క్వార్జ్ అంతా కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు ఆయన అనుచరులుగా ఉన్నటువంటి మరికొంతమంది, అదేవిధంగా రాష్ట్రంలో బడా నేతలుగా ఉండేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవ్ సైతం కూడా ఈ యొక్క క్వార్జ్ వ్యవహారాల్లో తలదూర్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి అదేవిధంగా మాజీ మంత్రి మరియు మరొక కుమారుడు కుమార్తె కూడా ఈ యొక్క క్వార్జ్ వ్యవహారాల్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఏదైతే పొదలకూరు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. పోలీస్ కేసు నమోదు చేసినటువంటి తరుణంలో దాదాపు పది మందిపై కేసు నమోదు చేశారు. అందులో ఏ ఫోర్గా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. సో ఏ ఫోర్గా కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు మరి కొంతమందిపై నమోదు చేసినటువంటి ఈ కేసు పూర్తి స్థాయిలో కూడా ఆయన అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ కాసేపటి క్రితమే ఆయన మీడియా సమావేశం ఏర్పరచుకున్నారు. మీడియా సమావేశం ఏర్పరచుకున్న తర్వాత ఈ కేసులు అనేది నాకేం కొత్త ఏం కాదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు కేసులు ఇప్పటివరకు నా మీద పెట్టాయి, ఇది ఏడో కేసు, ఏడో కేసు అంతే కదా, ఇంకో మరో కొన్ని కేసులు పెట్టుకుంటారు అంతేగాని నాపై నాకు వచ్చేది ఏం లేదు పోయేది ఏం లేదంటూ కూడా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా ప్రజాపక్షాన మేము ఉంటాం, ప్రజాపక్షానికి సంబంధించినటువంటి అనేక వ్యవహారాల్లో జగన్మోహన్ రెడ్డి ముందుకు ముందుకెళ్లారు. సో ఆయన మీద కక్షపూరితంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాపై కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి నిన్న ఏదైతే పొదలకూరులో కేసు నమోదైందో వైట్ క్వార్జ్ వ్యవహారం దాదాపు కూడా ఇప్పటికే గత ప్రభుత్వంలో దాదాపు రైతులు వద్ద నుంచి లీజు లేనప్పటికీ లీజు వ్యవహారాలు లేనటువంటి అనేక what white quartz వ్యవహారాల్లో రైతులకు ఇబ్బంది పెట్టి ఈ యొక్క వైట్ క్వార్జ్ అంతా కూడా చెన్నైకి తరలించి చెన్నై నుంచి పోర్టుల ద్వారా ఇటు చైనా, బంగ్లాదేశ్ మరికొన్ని ప్రాంతాల్లోకి ఈ యొక్క వైట్ క్వార్జ్ను అమ్మడం జరిగింది. సో దాదాపు కూడా ఈ యొక్క వైట్ క్వార్జ్ దా గిరాకీ పెరగడంతో ఈ వైట్ క్వార్జ్ కోట్ల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయలు పైబడి ఇక్కడ సంపాదించారనేది ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనేది ఆయన మాటల్లో మనం విన్నాం. అయితే ఏదేమైనా కూడా ఈరోజు రెండు వందల యాభై కోట్లకు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు ఏదైతే పొదలకూరు మండలంకి సంబంధించినటువంటి వైట్ క్వార్జ్ వ్యవహారంలో ఆయన తలదూర్చినట్లుగా ఏదైతే కొంతమంది వ్యక్తుల యొక్క ఆరోపణల నేపథ్యంలో ఆయన ఏ ఫోర్గా చేర్చారు. మరి ఈ వైట్ క్వార్జ్ వ్యవహారంలో మరి మరి మరింత మరికొంతమందిని కూడా ఏదైతే ఏదైతే వాటిని కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి కనపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా YCP హయాంలో మాజీ మంత్రులుగా ఉన్నటువంటి బడా నేతలుగా ఉన్నటువంటి ప్రజాపక్షాన మేము ఉంటామనేటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయో అధికారులే డైరెక్ట్గా గత ప్రభుత్వంలో దాదాపు కూడా కోట్ల రూపాయలు వీళ్ళు అక్రమంగా తరలి తరలించారనేది మాత్రం వాళ్ళే కేసు నమోదు చేయడంతో ప్రస్తుతం ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తూ ఉంది. మరొక మంత్రి పేర్ని నాని అని చెప్పుకోవచ్చు. మరొక మంత్రి పేర్ని నానికి సంబంధించి ఇటు రేషన్ బియ్యం ఏదైతే పేదలకు చెందాల్సినటువంటి రేషన్ బియ్యం ఏదైతే పీడిఎఫ్ సంబంధించినటువంటి ఈ యొక్క గోదాముల్లో ఉండాల్సినటువంటి బియ్యం పేదలకు చెందాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా కూడా ఏదైతే చెన్నైకి తరలించడం, బెంగళూరుకు తరలించడం, ఈ యొక్క బియ్యాన్ని పేదలకు ఇచ్చాల్సినటువంటి బియ్యాన్ని ఏదైతే ఇటు పూర్తి స్థాయిలో కూడా అక్రమంగా డబ్బులు సంపాదించుకునే నేపథ్యంలోనే ప్రధానంగా పేర్ని నానిపై ప్రస్తుతం విచారణ అయితే చేపట్టడం జరిగింది. కేసు నమోదవడం జరిగింది. ఏదైతే తన భార్య జయసుధ ఎవరైతే ఉన్నారో జయసుధాకు సంబంధించి ఏదైతే ఆమెకి గోదాములు ఏదైతే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది, ఆ గోదాములకు సంబంధించినటువంటి ఎవరైతే మేనేజర్ ఉన్నారో సో ఆ మేనేజర్ ఎవరైతే ఆయన అకౌంట్లోకి ఈ యొక్క అమౌంట్ అంతా కూడా జమ చేయడం జరిగింది. సో అమౌంట్ జమ చేసిన తర్వాత వాటన్నిటిని మళ్ళీ పేర్ని నాని అకౌంట్కి ఫోన్పే ద్వారా వచ్చాయి. ఇలా పూర్తి స్థాయిలో పోలీసులు విచారించే కొద్దీ తొవ్వే కొద్దీ బయటపడుతున్నటువంటి ఈ యొక్క కుంభకోణాలు ఏదైతే ఉన్నాయో మాజీ మంత్రులు ఏదైతే వ్యవహరించిన తీరు పట్ల కూడా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఏ ఏ కుంభకోణాన్ని ఏ అక్రమాలను పూర్తి స్థాయిలో కూడా వదిలిపెట్టేది లేదంటూ కూడా ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు అయ్యుండొచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయ్యుండొచ్చు, పూర్తి స్థాయిలో గత ప్రభుత్వంలో హయాంలో మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి వీళ్ళంతా కూడా ఇంత కుంభకోణాలకు దిగబ దిగజారారు అనే దాని మీద కూడా ప్రస్తుతం ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ప్రధానంగా ఏదైతే ఈ యొక్క బియ్యానికి సంబంధించి పేర్ని నానికి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూస్తే దాదాపు కూడా జయసుధ పేరిట నిర్మించినటువంటి గోదాముల్లో దాదాపు కూడా నిల్వ ఉంచినటువంటి బియ్యాన్ని అంతా కూడా అక్రమంగా కూడా తరలించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Right
మరో మంత్రి ఏదైతే రోజా చెప్పొచ్చు, ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి దాంట్లో దాదాపు కూడా కోట్ల రూపాయలు ఇటు చేతులు మారినట్టుగా తెలుస్తుంది. ఆమె మీద కూడా పూర్తయిన విచారణ జరుగుతుంది. ఏదేమైనా కూడా విచారణ చేపట్టాల్సినటువంటి పోలీసు అధికారులు ఏదైతే ఈ యొక్క బృందాలు పూర్తి విచారణ జరిపించి ఆ మాజీ మంత్రులుగా ఉండి ఉండొచ్చు, అదేవిధంగా ప్రముఖులు ఎవరైతే వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రజల యొక్క సొమ్ముని దర్జాగా అనుభవించినటువంటి వ్యక్తులు అయినొచ్చు, మాజీ మంత్రులు అయినొచ్చు, వారి పట్ల కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వారికి పూర్తిగా ఒక శిక్ష పడేలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒకవైపు ప్రజలైతే ఆకాంక్షిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. Satish.
Right, thank you Naresh.